అందరికీ నమస్కారం అండి. నా పేరు మమ్మీ వీరలక్ష్మి. నేను చింజగంపేట గ్రామ సర్పంచ్ని. రాష్ట్ర రాజధాని అమరావతి కేంద్రంగా ఆంధ్రప్రదేశ్లో మొట్టమొదటిసారిగా డిజిటల్ న్యూస్ ఛానల్ YKTV ప్రారంభిస్తున్న సందర్భంగా యాజమాన్యానికి, సిబ్బందికి, అలాగే ప్రేక్షకులకు ఇదే నా హృదయపూర్వక శుభాకాంక్షలు.
ఆంధ్రప్రదేశ్ రాజధాని కేంద్రమైనటువంటి అమరావతిలో నూతనంగా మీడియా ఛానల్లో నూతనంగా విచ్చేస్తున్నటువంటి వైకే టీవీకి నా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
రాష్ట్ర రాజధాని అమరావతి కేంద్రంగా ఆంధ్రప్రదేశ్లో మొట్టమొదటిసారిగా డిజిటల్ మీడియా YKTV ప్రారంభిస్తున్న యాజమాన్యానికి, సిబ్బందికి, ప్రేక్షకులకు అందరికీ హృదయపూర్వక శుభాకాంక్షలు.
నమస్కారం అండి. నా పేరు స్వప్న, నేను ఎంపీడీఓ పిఠాపురం. రాష్ట్ర రాజధాని అమరావతి కేంద్రంగా ఆంధ్రప్రదేశ్లోనే మొట్టమొదటి 24/7 డిజిటల్ న్యూస్ ఛానల్గా YKTV ప్రారంభిస్తున్న సందర్భంగా ఆ ఛానల్ యాజమాన్యానికి, సిబ్బందికి, ప్రేక్షకులకు మా హృదయపూర్వక శుభాకాంక్షలు. Thank you.
అందరికీ నమస్కారం. Our heartfelt congratulations to the management, staff and viewers of YKTV Network, the first 24/7 digital news channel in Andhra Pradesh. Our heartfelt congratulations once again. Do good and serve public in well manner. Okay, thank you.
అందరికీ నమస్కారం. నా పేరు Ramachandrarao, inspector, women police station, Kakinada జిల్లా. మన ఆంధ్రప్రదేశ్లో 24/7 డిజిటల్ న్యూస్ ఛానల్ ప్రారంభం కాబోతుంది మన రాష్ట్ర రాజధాని అమరావతి కేంద్రంగా. ఈ నెట్వర్క్ YKTV ప్రారంభించినటువంటి యాజమాన్యానికి కానీ సిబ్బందికి కానీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే ఈ YKTV నెట్వర్క్ని ప్రేక్షకులు మరింతగా ఆదరించి ప్రగతి పదంలోకి ఈ ఛానల్ని తీసుకెళ్లాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరికీ కూడా మరొకసారి నా హృదయపూర్వక ధన్యవాదాలు.
పిఠాపురం పట్టణ కార్యదర్శి వైఎస్ఆర్సీపీ. రాష్ట్ర రాజధాని అయినటువంటి అమరావతిలో మొట్టమొదటిగా ప్రారంభమవుతున్న వైకే డిజిటల్ న్యూస్ యాజమాన్యానికి అలాగే సిబ్బందికి తోటి ఉద్యోగస్తులందరికీ కూడా నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. నా పేరు GAB Nandaji, assistant food controller, Kakinada జిల్లాగా పనిచేస్తున్నాను. సో ఈ మధ్యకాలంలో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని వైకే ఛానల్ అనే ప్రారంభించారు. ఇది సరికొత్త ఛానల్, అందరికీ అందుబాటులో 24 గంటలు అందుబాటులో ఉండేటువంటి ఛానల్ కనుక దీనికి ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
పవన్ కళ్యాణ్ గారు నియోజకవర్గం నుండి జనసేన పార్టీ తరఫున వైకే టీవీ తరపు యాజమాన్యం వారు ప్రారంభిస్తున్న వైకే టీవీ ఛానల్కి, వాళ్ళ యాజమాన్యానికి, సిబ్బందికి మరియు ప్రేక్షకులందరికీ కూడా వైకే టీవీ ప్రేక్షకుల తరఫున, మా పవన్ కళ్యాణ్ గారు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వారి తరఫున హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
అందరికీ నమస్కారం. కాకినాడ జిల్లా జనసేన పార్టీ పెద్దాపురం పట్టణం అధ్యక్షులుగా పనిచేస్తున్నాను. నా పేరు పొలమరశెట్టి సత్యబాబు. అయితే అందరికీ శుభవార్త, మన ఆంధ్రప్రదేశ్ అమరావతిలో కొత్తగా ఛానల్ ఓపెన్ చేస్తున్నారు, వైకే టీవీ న్యూస్ ఛానల్. ఇది గ్రామ పరిష్కారాలు అందరికీ కూడా అందుబాటులో ఉంటుంది ఈ న్యూస్ ఛానల్. కాబట్టి యాజమాన్యానికి, సిబ్బందికి అందరికీ కూడా మా యొక్క జనసేన పార్టీ తరపున, నా తరపున కూడా శుభాకాంక్షలు.
I'm the Deputy Commissioner, Endowment Department, Kakinada. నా పేరు డిఎల్వి రమేష్ బాబు. మరి గ్రామ స్థాయిలో సమస్యల పరిష్కారం నిమిత్తం 24/7 డిజిటల్ న్యూస్ ఛానల్ YK TV ప్రారంభించిన సందర్భంగా వారికి, వారి యాజమాన్యానికి అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియపరుస్తూ, మరి గ్రామ స్థాయిలో ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా ప్రతి ప్రజలకి కూడా అందుబాటులో తెచ్చే విధంగా కృషి చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుతూ, దేవాదాయ ధర్మాదాయ శాఖ తరఫున ఆల్ the best చెప్తున్నాం. Thank you.
అందరికీ నమస్కారం అండి. మన ఆంధ్రప్రదేశ్లో మన అమరావతి నుంచి చూసుకుంటే మొట్టమొదటిసారిగా వైకే న్యూస్ ఛానల్ అని కొత్తగా తీసుకురావడం జరిగింది. ఇది 24/7 ప్రజలకు ఎప్పుడూ అందుబాటులో ఉంటూ, ప్రజా సమస్యలను ఎప్పుడూ రక్షిస్తూ, మొత్తం అందరికీ చేదోడు వాదోడుగా నడిపిస్తూ కొత్తగా తీసుకొచ్చి ప్రతి వ్యక్తి పేద ధనిక అని తేడా లేకుండా ప్రతి వ్యక్తికి కూడా తన యొక్క సపోర్ట్ని వెనకాల నిలబడి ముందుకు తీసుకువస్తున్నారు. చాలా మంచి సర్వీసు ఇస్తున్నారు. ఇక నుంచి దీన్ని మనందరం కలిసి ముందుకు తీసుకెళ్ళి దీన్ని గొప్ప స్థాయికి తీసుకెళ్ళాలి బీసీజీ ఛానల్ రేంజ్లో. సో అందుకని మనందరం సపోర్ట్ చేద్దాం. నాకు కూడా చాలా బాగా నచ్చింది వాళ్ళ కాన్సెప్ట్. సో అందరికీ దశమి శుభాకాంక్షలు. ఈ దసరా నుంచి ప్రతి ప్రతి పేదవాడికి కూడా కావాల్సిన అవసరం, అవకాశం కూడా మనం కల్పించుకొని దీని ద్వారా ముందుకెళ్ళి ప్రతి సమస్యని పరిష్కరించుకోవాలని కోరుకుంటున్నాను. Thank you.
అందరికీ నమస్కారం అండి. నా పేరు అనిత. నేను వెటర్నరీ అసిస్టెంట్ చిన్నజగ్గంపేట విలేజ్లో చేస్తున్నాను. రాష్ట్ర రాజధాని అమరావతి కేంద్రంగా మొట్టమొదటిసారిగా డిజిటల్ న్యూస్ ఛానల్ YK TV ప్రారంభిస్తున్న సందర్భంగా సిబ్బంది అందరికీ, అలానే యాజమాన్యానికి, ప్రేక్షకులందరికీ ఇవే మా హృదయపూర్వక శుభాకాంక్షలు.
ప్రశ్నించడంలో పవర్ ఉంటుంది. వై అనగానే దాంట్లో ప్రశ్న లేవనెత్తబడుతుంది. YK TV network ఆంధ్రప్రదేశ్లోనే అమరావతిని కేంద్రంగా తీసుకుని 24 గంటలు అద్భుతమైన న్యూస్ ప్రజలకు అందిస్తున్న YK TV యాజమాన్యానికి, సిబ్బందికి శుభాలు తెలియజేస్తున్నాం. సత్యం, సంచలనం రెండుండాలి వార్తలో. ఎప్పుడైతే సమాచారంలో సత్యం ఉంటుందో, ఎప్పుడైతే సమాచారంలో సంచలనం ఉంటుందో అది ప్రజలకు ఆకట్టుకుంటుంది. ఈ రెండు పుష్కలంగా ప్రజలకు నేటి తరంలో అందిస్తున్న YK TV యాజమాన్యానికి సివైఎఫ్ ఇంటర్నేషనల్ శుభాలు తెలియజేస్తుంది. All the best.
Andhra Pradesh రాజధాని అమరావతి కేంద్రంగా మీడియా రంగంలోకి నూతనంగా అడుగుపెడుతున్న YK TV ఛానల్కి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
అందరికీ నమస్కారం. నేను doctor Lavanya Kumari, superintendent, government general hospital, Kakinada. రాష్ట్ర రాజధాని అమరావతి కేంద్రంగా ఆంధ్రప్రదేశ్లోనే మొట్టమొదటి 24/7 digital news channel YKTV ప్రారంభిస్తున్న సందర్భంగా యాజమాన్యానికి, సిబ్బందికి, ప్రేక్షకులకు మా హృదయపూర్వక శుభాకాంక్షలు.
అందరికీ నమస్కారం. నేను మీ పైల్ రామకృష్ణ. గ్రామ సమస్యలపై గళం విప్పే 24 గంటలు అందుబాటులో ఉండే ఛానల్గా ప్రారంభించిన YK TV యాజమాన్యానికి, సిబ్బందికి, YK TV ప్రేక్షకులకు నా శుభాకాంక్షలు. జై భవానీ, జై జై భవానీ.
నూతనంగా ప్రారంభించిన వైకే ఛానల్కి congratulations and all the best. Family పరంగా అందరూ కలిపి వాచ్ చేసే ఛానల్గా స్టార్ట్ చేశారు. All the best to the YK channel.
నా పేరు జితేంద్ర, నేను కాకినాడ అర్బన్ తహసీల్దార్ని. రాష్ట్ర రాజధాని అమరావతి కేంద్రంగా ఆంధ్రప్రదేశ్లోనే మొట్టమొదటి 24/7 digital news channel YK TV ప్రారంభిస్తున్న సందర్భంగా యాజమాన్యానికి, సిబ్బందికి, ప్రేక్షకులకు మా హృదయపూర్వక శుభాకాంక్షలు. Thank you.
Okay sir.
అందరికీ నమస్కారం అండి. నా పేరు ఎన్ రమేష్. నేను కాకినాడ నందు ట్రాఫిక్ ఇన్స్పెక్టర్గా పనిచేస్తున్నాను. డిజిటల్ న్యూస్ ఛానల్ YKV TV ప్రేక్షకులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. మన రాష్ట్ర రాజధాని అమరావతి కేంద్రంగా ఆంధ్రప్రదేశ్లోనే మొట్టమొదటిసారిగా 24x7 digital news channel YKTV ప్రారంభిస్తున్న సందర్భంగా యాజమాన్యం వారికి, సిబ్బందికి, ప్రేక్షకులకు నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. All the best.
న్యూస్ ఛానల్ 24/7 రేపు 22వ తారీఖున ప్రారంభిస్తున్న సందర్భంగా మరి వైకే న్యూస్ ఛానల్ వారికి అభినందనలు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా యాజమాన్యానికి, మా స్టాఫ్ మెంబర్స్కి అందరికీ కూడా అభినందనలు తెలియజేస్తూ, మరి వైకే ఛానల్ ద్వారా సమాజంలో జరుగుతున్న విషయాలు కానీ, ప్రభుత్వం అదేవిధంగా ఒక ప్రజలకి అవేర్నెస్ వచ్చేలాగా న్యూస్ ఛానల్స్ పనిచేస్తే ప్రభుత్వానికి అదేవిధంగా ప్రజలకు కూడా ఎంతో ఉపయోగపడుతుంది. ఆ విధంగా ప్రజలకి అవేర్నెస్ తీసుకొచ్చి సమాజంలో ఏం జరుగుతుంది అన్నది వాస్తవాన్ని వారికి వివరించవలసిందిగా కోరుతూ, మరి మన వైకే న్యూస్ ఛానల్ 22nd inauguration సందర్భంగా వారందరికీ కూడా అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
నూతనంగా ప్రారంభిస్తున్న వైకే న్యూస్ ఛానల్ మేనేజ్మెంట్ వారికి, ప్రేక్షకులకి జగ్గంపేట పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి కేంద్రంగా YK TV 24/7 channel ప్రారంభిస్తున్న సందర్భంగా యాజమాన్యానికి, సిబ్బందికి అందరికీ ఇవే మా శుభాకాంక్షలు.